Giri మరియు plastic కథ. Giri and the plastic story. Giri చాలా సంతోషంగా ఉండేవాడు. అతనికి ప్రకృతి అంటే చాలా ఇష్టం. కాని కొన్నిసార్లు అతను తెలియకుండానే ప్లాస్టిక్ను నిర్లక్ష్యంగా వాడేవాడు. ఒకరోజు Giri చల్లని నీళ్లు తాగి ఖాళీ plastic బాటిల్ను అక్కడే పడేశాడు. అది కిందపడి దొర్లుకుంటూ వెళ్ళింది. ఆ బాటిల్ చిన్న వాగులోకి చేరింది. వాగులో Chitti అనే చిన్న చేప ఆడుకుంటోంది. Plastic బాటిల్ నీటిలో తేలుతూ Chitti పక్కగా వెళ్ళింది. కొన్ని రోజుల తర్వాత Giri మళ్లీ ఆ వాగు దగ్గరకు వచ్చాడు. అతనికి ఆశ్చర్యం కలిగింది. వాగు అంతా plastic వ్యర్థాలతో నిండి ఉంది. Chitti చేప కదలలేక ఇబ్బంది పడుతోంది. Giri చుట్టూ చూశాడు. చెట్ల కొమ్మలపై plastic సంచులు, పక్షుల గూళ్లలో plastic ముక్కలు కనిపించాయి. ప్రకృతి బాధపడుతున్నట్లు అతనికి అనిపించింది. ఆ రాత్రి గిరికి ఒక కల వచ్చింది. కలలో Chitti చేప అతనితో మాట్లాడింది. Giri, ఈ plastic మా ఇంటిని పాడు చేస్తోంది. మాకు ఊపిరి ఆడటం లేదు. ఇది మాకు మాత్రమే కాదు, మనుషులకు కూడా మంచిది కాదు అని చెప్పింది. Giri నిద్రలేవగానే తన తప్పు తెలుసుకున్నాడు. అతను వెంటనే వాగు దగ్గరకు వెళ్లి plastic వ్యర్థాలను ఏరివేయడం మొదలుపెట్టాడు. Giri తన స్నేహితులను, పెద్దలను కూడా సహాయం చేయమని అడిగాడు. అందరూ కలిసి వాగును శుభ్రం చేయడానికి ముందుకు వచ్చారు. కొద్ది రోజుల్లోనే వాగు మళ్లీ స్వచ్ఛంగా మారింది. Chitti చేప సంతోషంగా నీటిలో ఆడుకుంది. పక్షులు మళ్లీ పాటలు పాడటం మొదలుపెట్టాయి. Giri చాలా సంతోషించాడు. అతను సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వాడటం మానేశాడు. ప్రకృతిని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని Giri అర్థం చేసుకున్నాడు.